గుంటూరు జిల్లాలోని నారా లోకేష్ క్రీడాప్రాంగణంలో మంగళగిరి వాలీబాల్ లీగ్ 3 పోటీలు అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. ముందుగా ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వాలీబాల్ పోటీలను నందం అబద్దయ్య, స్థానిక నాయకులు కలిసి ప్రారంభించారు. ఈ క్రమంలోనే సరదాగా వాలీబాల్ ఆడుతూ క్రీడాకారులను టీడీపీ నాయకులు, తెలుగు మహిళలు ఉత్సాహపరిచారు. కాగా నారా లోకేష్ సహకారంతో ఈ నెల 18వ తేదీ వరకు వాలీబాల్ టోర్నమెంట్ కొనసాగనుంది. ఈ టోర్నమెంట్లో గెలుపొందిన మొదటి ముగ్గురు విజేతలకు 1,50,000, 25,000 చొప్పున నగదు బహుమతులు అందజేయనున్నారు.
ఒక్క ఛాన్స్ అని చెప్పని అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు యువతని జాబ్ క్యాలెండర్ ప్రతి సంవత్సరం డిసెంబర్ 31న జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానని చెప్పని యువతను ఏ విధంగా మోసం చేశారో మనందరం కూడా ఈ 4 సంవత్సరాల 8 నెలల కాలంలో మనందరం కూడా చూసాం. మరి ఏదైతే నారా లోకేష్ గారు ఈ నియోజకవర్గంలో 2019లో అతి కొద్ది ఓట్లతో ఓడిపోయినప్పటికీ కూడా నియోజకవర్గ ప్రజలకు చేరువ అవుతూ దాదాపు 27 రకాల సంక్షేమ కార్యక్రమాలు నిర్వహిస్తూ మరి ప్రజలు కష్ట సుఖాల నుంచి తెలుసుకొని కష్టాల్లో నుంచి వచ్చినటువంటి నారా లోకేష్ గారు మరి ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచన చేయాలి. ఎందుకంటే నారా లోకేష్ గారు నిజంగా ఈ నియోజకవర్గంలో పోటీ చేయటం నిజంగా మనందరం కూడా నిజంగా చేయటం మనం ఒక వరంలాగా మనం భావించాలి. ఎందుకనంటే నారా లోకేష్ గారు రాష్ట్ర స్థాయి నాయకుడు, జాతీయ స్థాయి నాయకుడు, అలాగే ప్రపంచ దేశాల్లో పేరు పొందినటువంటి నారా లోకేష్ గారు మరి ఈ నియోజకవర్గంలో పోటీ చేస్తూ నియోజకవర్గ ప్రజల అభివృద్ధి కోసం కానివ్వండి, మరి అలాగే ముఖ్యంగా యువత భవిష్యత్తు గురించి ఆలోచన చేస్తూ వినూత్నమైన రీతిలో మరి ఈ నియోజకవర్గ అభివృద్ధిని చేయాలని ఒక మంచి ప్రణాళికతో మరి ఆయన ఉన్నటువంటి వారిని కూడా మనం గౌరవిస్తూ మరి ఆయనకు మంచి మెజార్టీని ఇవ్వాలని చెప్పని కూడా ఒకసారి నియోజకవర్గ ప్రజలను కూడా కోరుతున్నాం. మరి ఇంకో పక్కన చూస్తే తాడేపల్లి ప్యాలెస్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు యువతనంతా కూడా గంజాయి బారిన పడించి మరి ఎంతో మంది యువత జీవితాలను నాశనం చేస్తూ ఉన్నాడు. మరి ముఖ్యంగా చూస్తే విద్యార్థి దశలో ఉన్నటువంటి యువత అంతా కూడా మరి గంజాయి, మద్యం బారిన పడి వారి భవిష్యత్తు అంతా కూడా నాశనం చేసుకుంటా ఉన్నారు. మరి వీటన్నింటినీ కూడా చెల్లించినటువంటి నారా లోకేష్ గారు మరి యువత అందరినీ కూడా మంచి మార్గంలో పెట్టాలని చెప్పని క్రికెట్ టోర్నమెంట్లు కానివ్వండి, వాలీబాల్ లాంటి టోర్నమెంట్స్ అన్ని కూడా నిర్వహిస్తూ యువత అందరూ కూడా మానసిక ఉల్లాసంగా పెంపొందడం కానీ, అలాగే క్రీడల్లో ఉంటే శారీరక దృఢత్వం కానివ్వండి, మరి అట్లాగే క్రీడల్లో నైపుణ్యం పొందినటువంటి యువత అందరూ కూడా రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయిలో కూడా మరి వాళ్ళకి మంచి భవిష్యత్తుని ఇవ్వాలని చెప్పని ఇప్పటి నుంచే మరి వారికి మంచి శిక్షణలు ఇస్తూ మరి అలాగే క్రీడల్లో ముందొచ్చినటువంటి వారందరూ కూడా భవిష్యత్తులో మంచి ఉద్యోగ అవకాశాలు కూడా ఏర్పడతాయి. కాబట్టి యువతనంతా కూడా ఈ విధంగా ప్రోత్సహిస్తున్న నారా లోకేష్ గారికి మనందరం కూడా అండగా ఉండాలని.